నాలుగు గంటలకల్లా రెడీగా ఉంటాం శాస్త్రి గారు, ఓకేనా? ఓకే. ఆ రాజ్యం,
ఏంటండి?
మగ పెళ్లి వాళ్ళు నాలుగు గంటలకల్లా వస్తున్నారట.
ఆ
మరి అమ్మాయి రెడీగా ఉందా?
రెడీ అవ్వమని చెప్పాను, చూసొస్తానండి.
సరే చూసిరా.
మనవరాలా, ఈరోజు సాయంత్రమే నీ పెళ్లి చూపులు. మీ నాన్న నాకు ఇందాకనే చెప్పాడు. చేసిన సపర్యలు చాలు కానీ నువ్వు ఎడవమ్మా, లేకపోతే మీ నాన్న తిడతాడు.
రేపు నీకు పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతే మాకు ఈ సపర్యాలని ఎవరు చేస్తారే తల్లి?
బాధపడకు నానమ్మా, నిన్ను తాతయ్యని కూడా నాతో పాటు తీసుకెళ్తానులే.
మా తల్లే మా తల్లే.
చూడు చందన, తాతామామలతో ముచ్చట్లు తరువాత, పెళ్లివారొస్తున్నారు, త్వరగా రెడీ అవ్వు.
అలాగే అమ్మా, ఒక్క అరగంటలో రెడీ అవుతాను.
సరే.
ఆ తాత, మీ ఇద్దరు కూడా రెడీ అవ్వండి.
మేమిదికే పెళ్లి కొడుకుని చూడవలసింది నువ్వు కదా.
అదేం కుదరదు, మీ ఇద్దరు ఉంటేనే నేను పెళ్లి కొడుకుని చూస్తా, లేదంటే ఇక్కడే కూర్చుంటా.
అంత పని చెయ్యకే తల్లి, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, తాతయ్య నేను వచ్చేస్తాం.
సరే.
ఇదేనండి రాఘవరావు గారి ఇల్లు.
నమస్తే శాస్త్రి గారు.
నమస్కారం అండి.
నమస్తే జనార్దన్ గారు.
నమస్కారం రాఘవరావు గారు.
నమస్కారం అండి.
రండి రండి. రా
నమస్కారం.
నమస్కారం అండి.
బాబు,
నమస్తే.
నమస్తే.
రండి కూర్చోండి. రండి రండి కూర్చోండి కూర్చోండి శాస్త్రి గారు.
జనార్దన్ రావు గారు, వీరు రాఘవరావు గారు.
నమస్తే.
వారి ధర్మపత్ని రాజలక్ష్మి గారు.
నమస్తే.
నమస్తే.
వారి తల్లిదండ్రులు.
అయ్యా నమస్కారం. సారీ అండి, ఆ ట్రాఫిక్ జామ్ వల్ల అరగంట లేట్ అయింది, మన్నించాలి.
భలేవారండి, ఈ సిటీలో ట్రాఫిక్ జామ్ గురించి మనకు తెలియదేముంది.
ట్రాఫిక్ జామ్ అంటే గుర్తుకొచ్చిందండి, మొన్న హనుమంతరావు గారు అబ్బాయి పెళ్లికి ఉదయం పదిన్నరకి ముహూర్తం అయితే రాత్రి పది గంటలకు చేరామండి. అర్ధరాత్రి పూట వివాహం జరిపించాలంటే తల ప్రాణం తోక్కొచ్చిందండి.
అన్నయ్య గారు, వీడు మా రాహుల్.
నమస్తే అంకుల్.
నమస్తే బాబు.
లాస్ట్ వీకే అమెరికా నుంచి వచ్చాడు. సంబంధం కుదిరితే పెళ్లి చేసుకొని నెక్స్ట్ మంత్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు.
రాజ్యం, కూల్ డ్రింక్స్ అవి తీసుకురా.
అలాగేనండి.
హాయ్.
ఎవరండి కుర్రాడు?
వీడు మా పక్కింటి బంటిగాడండి. మా చందనాని అక్క అక్క అంటూ ఎప్పుడు ఇంట్లోనే తిరుగుతుంటాడు.
అవునా?
జనార్దన్ గారు తీసుకోండి.
అప్పుడే వద్దండి, అమ్మాయిని పిలిపించండి. అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకుంటారు, మీరు మీరు మాట్లాడుకుంటారు, అంతా ఓకే అయితే అప్పుడే లాగిచ్చేద్దాం.
సరేనండి. రాజ్యం, అమ్మాయిని తీసుకురా వెళ్ళు.
అలాగేనండి. మా అమ్మాయి చందన అండి.
అమ్మా చందన, వారు జనార్దన్ రావు గారు, రుక్మిణి గారు, వారబ్బాయే రాహుల్.
ఎంతవరకు చదువుకున్నావమ్మా?
బీటెక్ కంప్లీట్ చేశానండి.
అలాగా.
ఐబీఎంలో డేటా అనలిస్ట్గా వర్క్ చేస్తాను.
Very good.
మావాడు కూడా అమెరికాలో ఎంఎస్ కంప్లీట్ చేసి మైక్రోసాఫ్ట్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడమ్మా.
మనతో చెప్పరు కానీ మంచి శాలరీ వస్తుందండోయ్.
అమ్మాయి కుందన బొమ్మలా ఉంది, నాకు బాగా నచ్చింది.
నాకు బాగా నచ్చింది రుక్మిణి. రాహుల్ అభిప్రాయం ఏమిటో
అడిగి తెలుసుకుందాం. రాహుల్, అమ్మాయి నీకు నచ్చిందా?
Okay ma'am.
అయ్యా శాస్త్రి గారు, మాకు అమ్మాయి బాగా నచ్చిందండి.
ముందే చెప్పాను కదండి, అమ్మాయికి అందంతో పాటు వినయం, విధేయత అన్నీ ఉన్నాయని.
మరి అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కోండి.
అవునవును రాఘవరావు గారు, అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కుంటే.
అవునండి. రాజ్యం.
చందన, అబ్బాయి నీకు నచ్చాడా? మా అమ్మాయి కూడా మీ అబ్బాయి నచ్చాడండి.
బేష్ సెహబాష్. మిగతా విషయాలు కూడా మాట్లాడుకుంటే మంచిది.
ఆగవయ్యా శాస్త్రి, మీరు మీరు మాట్లాడుకోవడమే కాదు, అసలు మాట్లాడుకోవాల్సింది అబ్బాయి అమ్మాయి.
అవునండి, వాళ్ళిద్దరిని కలిసి మాట్లాడుకునివ్వండి.
అమ్మా చందన, నువ్వు రాహుల్ అలా వెళ్ళి మాట్లాడుకొని ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోండి.
అలాగే నాన్నగారు.
వెళ్ళు నాన్న.
Chandana, nice name. ఫోటోలో కన్నా ఈ కలర్ శారీలో ఏంజిల్లా మెరిసిపోతున్నావు. Simply super.
Thanks for your compliment.
Thanks. అంతేనా?
మరి ఇంకేం కావాలి?
నేను అందంగా లేనా?
లేరని నేను చెప్పలేదే.
మరి మీరు కూడా కాంప్లిమెంట్ ఇవ్వాలి కదా.
ఓ అదా, your also too handsome. మీలో మంచి హ్యూమర్ కూడా ఉంది.
<laughs> బై the way, మీకు అమెరికా రావటం ఇష్టమేనా?
మీరు అమెరికాలోనే సెటిల్ అవుదాం అనుకుంటున్నారా, లేదా కొన్నేళ్ల తర్వాత ఇండియా వచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
ఇండియాకా? Dirty India, poor India. I want to get permanently settle in America. By the way, మన మ్యారేజ్ తర్వాత మీరు అమెరికా వచ్చేయాలి, అక్కడే జాబ్ చేయాలి.
ఓకే, మరి మన పేరెంట్స్ మాట ఏంటి? వాళ్ళని ఎవరు చూసుకుంటారు? వాళ్ళను కూడా మనతో పాటు తీసుకెళ్దాం.
వాట్? మన పేరెంట్స్ అమెరికా తీసుకెళ్ళటం ఏంటి? Non sense. అక్కడంతా hurry burry life style. I don't like it. వాళ్ళకు ఓపిక ఉన్నంతకాలం వాళ్ళు చక్కగా ఇండియాలోనే ఉంటారు.
మరి ఓపిక తగ్గిపోతే?
ఉన్నాయిగా ఓల్డేజ్ హోమ్స్, అదే వృద్ధాశ్రమాలు. వాళ్ళకి ఎంత కావాలో అంత పే చేస్తే వాళ్ళే చూసుకుంటారు. That's it.
మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా?
Yeah sure.
మీకు కావాల్సినంత ఆస్తుంది కదా, ఇండియాలోనే ఏదో ఒక ఇండస్ట్రీ పెట్టి ఇక్కడే సెటిల్ అయిపోవచ్చు కదా.
ఇండియాలోనా? No, never. ఒక్కసారి అమెరికా రండి, మీరు మళ్ళీ తిరిగి ఇండియా రానంటారు. అక్కడంతా డాలర్స్, మనీ, ఆ లైఫ్ స్టైలే వేరు.
ఓకే, మరి మీ ఇంట్లో ఎన్ని డస్ట్బిన్స్ ఉన్నాయి?
డస్ట్బిన్సా? You mean చెత్తబొట్లు?
అవును, చెత్త బుట్టలే. I mean మీ తాతయ్య, అమ్మమ్మ, అమ్మ, నాన్న వగేరా వగేరా.
What are you talking? మా ఇంట్లో ఉండే అమ్మ, నాన్న, మిగతా పెద్దోళ్ళందరూ నీ దృష్టిలో డస్ట్బిన్సా?
మాటకి మాట సమాధానం కాదు. ముందు మీ అమ్మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో చేర్పించండి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంకుల్, మీ అమ్మాయి చాలా గ్రేట్. గొప్ప గొప్ప ఆలోచనలను కూతుర్నిగా అన్నారు.
ఏంటి బాబు అర్థం లేకుండా మాట్లాడుతున్నావు?
అర్థం లేకుండా మాట్లాడేది నేను కాదు అంకుల్, మీ గారాల కూతురు చందన బీటెక్ గారు. అలా షాక్ అయి చూడకండి. మా అమ్మ, నాన్న, మా ఇంట్లో పెద్దోళ్ళంతా మీ అమ్మాయి దృష్టిలో డస్ట్బిన్స్ అంట, అదే చెత్త బుట్టలు.
ఏంటి చందన, పెద్దవాళ్ళ గురించి ఇలా మాట్లాడడం తప్పు కదూ?
చూడండి రాఘవరావు గారు, మీ అమ్మాయికి పద్ధతిగా ఎలా మాట్లాడాలో, పెద్దలతో ఎలా మసులుకోవాలో కాస్త బుద్ధి జ్ఞానం నేర్పించండి.
మీలాంటి వాళ్ళ ఇంటికి రావడం మాదే బుద్ధి తక్కువ. వెళ్దాం పదండి.
ఆగండి, నేనెందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందో ఒక్క క్షణం కూడా ఆలోచించరా? The great Rahul MS గారికి ఇండియా చెత్తదేశమంట. పెళ్ళయ్యాక మేము అమెరికాలో సెటిల్ అవ్వాలంట. మిమ్మల్ని అందరినీ ఓల్డేజ్ హోమ్లో చేర్చాలట. అమెరికా, డాలర్స్, అక్కడే సెటిల్ అవ్వడం, ఇలాంటి చెత్త ఆలోచనలు బుర్రలో నింపుకున్న మీ అబ్బాయి గురించి ఇంకెలా మాట్లాడాలి?
అంటే నీ ఉద్దేశం అమెరికా వెళ్ళి డబ్బు సంపాదించడం తప్పని, అంతేనా?
అది తప్పని నేను అనడం లేదండి. మనకున్న డబ్బుతో ఇక్కడ ఏదో ఒక ఇండస్ట్రీనో సాఫ్ట్వేర్ కంపెనీనో పెట్టి మన యువతకు ఉపాధి కల్పించి మన వాళ్ళని మనం ఆదుకుంటే మంచిది అంటున్నాను. మన తల్లిదండ్రులను, పెద్దలను వృద్ధాశ్రమంలో కాకుండా హృదయాశ్రమంలో పెట్టుకొని చూసుకుంటే బావుంటుంది అంటున్నాను. వీటన్నిటికీ ఇష్టపడిన వాడినే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అతడు ఏ కులస్తుడైనా మంచివాడైతే పర్వాలేదు.
Hi sir, I want to resign my job. I want to get settled in India. Thank you. Chandana, నువ్వు చెప్పిన కండిషన్స్ అన్నిటికీ నాకు ఓకే. డాడ్, నేను చందనాన్ని పెళ్లి చేసుకుంటా.
డబ్బు సంపాదనే ధ్యేయంగా విదేశాల వ్యామోహంలో పడి స్వదేశాన్ని దూషిస్తూ తమ వారిని అనాథలుగా మిగల్చకూడదనే ఇతివృత్తమే డస్ట్బిన్ డాట్ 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 కొత్త పూలకుండి.